కుడి ముక్కు నుంచి గాలి వెళ్తుందా, ఎడం ముక్కు నుంచి గాలి వెళ్తుందా అనేది అబ్జర్వ్ చేయండి. కళ్ళు మూసుకుని ఒక్కసారి కళ్ళు మూసుకుని మనసంతా అక్కడ పెడితే ఈజీగా అర్థం అవుతుంది. ఒక నాలుగైదు సార్లు ట్రై చేయండి. ఎందుకు ఇలా చూడమన్నాను అంటే, కుడి ముక్కు ద్వారా వెళ్తే పింగళా నాడి మీకు యాక్టివ్ అయినట్టు లెక్క. కుడి ముక్కు ద్వారా మీ గాలి లోపలికి వెళ్తా ఉంటే పింగళా నాడి యాక్టివ్ అయినట్టు లెక్క. ఎడం ముక్కు ద్వారా మీకు గాలి వెళ్తుంటే ఇడానాడి యాక్టివ్ అయినట్టు లెక్క. మరి రెండు ముక్కుల ద్వారా వెళ్తుంది సార్ అని ఎవరైనా అన్నారనుకోండి, సుషుమ్న నాడి యాక్టివ్ అయినట్లు లెక్క. మనకి కుడి ముక్కు ద్వారా యాక్టివ్ అయితే గాలి వెళ్తూ ఉంటే కుడి ముక్కు ద్వారా మనకి మనం చెప్పుకున్నట్లుగా పింగళానాడి యాక్టివ్ అయినట్లు లెక్క. మరి పింగళానాడి యాక్టివ్ అయితే ఎలా ఉంటుంది అని అంటే అగ్నితత్వం కలిగింది, ఇడానాడి జలతత్వం కలిగింది. ఉదయం లేవగానే మీరు ఏం చేయాలంటే లేస్తూనే ఈ రెండు చేతులు చూసుకోమని చెప్పాను, చూసుకున్నారు. తర్వాత భూమి మీద కాలు పెట్టబోయే ముందే ఒక్కసారి ముక్కు దగ్గర ఎలా చేయబెట్టుకోండి, మీది ఏదైతే గాలి వెళ్తుందో చూడండి. చూసి ఆ ముక్కుని ఇలా రఫ్ చేయండి, ఆ పక్కన ఇలా రఫ్ చేసి ఈ కుడి కాలు కుడి ముక్కు నుంచి వెళ్తుంది మీకు అనుకుందాం. ఈ కుడి ముక్కు నుంచి కనుక మీకు వెళ్తే ఆ కుడి కాలు భూమి మీద పెట్టాలి. ఎడం ముక్కు నుంచి కనుక గాలి వెళ్తుంటే దాన్ని ఎలా రఫ్ చేసి ఎడం కాలు భూమి మీద పెట్టండి. ఏంటి దీనివల్ల లాభం అని అంటే మీకు ఈ యొక్క సుష్మనాడి యాక్టివ్ అవుతుంది, బ్యాలెన్స్ అవుతుంది. అంటే మనకి మనిషిలో చల్లదనం వేడి రెండు ఉంటాయి కదా. అంటే ఇప్పుడు మనకు చలికాలం మన బాడీ తెలియకుండా మీరేం చెప్పనక్కర్లేదు, అదే టెంపరేచర్ మార్చుకుంటా ఉంటుంది. సపోజ్ మనం ఒక ఏసీలో మనకు ఉన్న టెంపరేచర్ ఇప్పుడు కొత్తగా వచ్చినట్లు ఏంటి అటంతటికి అదే ఆ ఆగిపోవటం, టెంపరేచర్ సరిపడా ఉన్న కూలింగ్ అవ్వటం, మళ్ళీ ఆగిపోవడం జరుగుతున్నట్లుగా మనకి కాలానికి అనుగుణంగా మారుతూ ఉంటాయి. అంటే మన శరీరం మొత్తం నాడీ వ్యవస్థ పైన నడుస్తూ ఉన్నది. దానికి ముఖ్య కారణం ఈ యొక్క శ్వాస ప్రక్రియ పైనే ఆధారపడి ఉన్నది. నాడీ వ్యవస్థ ఎప్పుడు యాక్టివ్ అవ్వాలంటే శ్వాస కరెక్ట్గా ఉండాలి. ఎందుకని పొద్దున్నే చాలా మంది మహానుభావులు యోగా యోగా యోగా, ధ్యానం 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 ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? మనం వాళ్ళు పిచ్చోళ్ళే చేస్తున్నారా? మనకు అనిపిస్తూ ఉండదు. వాళ్ళు పాపం పొద్దున్నే కొంతమంది ఓ పరుగులు పెడతా ఉంటారు, ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు, శరీరాన్ని కష్టపెడతా ఉంటారు. ఎందుకు చెయ్యాలి అంటే మీ శరీరం సహకరించాలి మీరు ఏదన్నా సాధించాలంటే. అలాగే మీ ఆరోగ్యం సహకరించాలి.